Naga Chaitanya Thandel movie ప్రమోషన్లో ఎంతగా తిరిగాడు, ఎంత కష్టపడ్డాడో అందరికీ తెలిసిందే. సాయి పల్లవి, నాగచైతన్య కలిసి చేసిన ప్రమోషన్స్ బాగా కలిసొచ్చాయి. మంచి ఓపెనింగ్స్ను తెచ్చిపెట్టాయి. మంచి పాజిటివ్ టాక్తో ఈ వీకెండ్కు మంచి ఆప్షన్ అనే ఫీలింగ్ను తెప్పించేశారు. ఇక ఈ వారం మొత్తం తండేల్ హంగామానే నడిచేలా ఉంది. ప్రస్తుతం ఈ పాజిటివ్, ఈ సక్సెస్ మూడ్లో నాగచైతన్య ఉన్నాడు. ఇక ఈ తండేల్ ప్రమోషన్లో భాగంగా మాట్లాడిన ఓ పాడ్కాస్ట్ వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో ట్రెండ్ అవుతున్నాయి. ఓ బ్రేకప్ జరిగితే ఎలాంటి పరిణామాలు వస్తాయి, ఎలాంటి బాధను అనుభవించాల్సి వస్తుంది అనేది నాకు తెలుసు. నేను కూడా ఓ బ్రేకప్ ఫ్యామిలీ నుంచే వచ్చాను. మేమేమీ ఓవర్ నైట్లో నిర్ణయం తీసుకోలేదు. ఇలాంటి ఓ నిర్ణయం తీసుకునే ముందు 1000 సార్లు ఆలోచించాం. మేమిద్దరం పరస్పర అంగీకారంతోనే విడిపోయాం. ఎవరి దారి వారు చూసుకున్నాం, ఎవరి జీవితాలు వాళ్ళు గడిపేస్తున్నాం. అసలు ఇలాంటి ఓ నిర్ణయం తీసుకునే పరిస్థితి వచ్చి ఉండకూడదు, కానీ వచ్చింది. ఏం జరిగినా దానికంటూ ఓ కారణం ఉంటుంది కదా అంటూ నాగచైతన్య తన మాజీ భార్య సమంతతో జరిగిన బ్రేకప్ గురించి చెప్పుకొచ్చాడు. ఇక సినిమా టైంలో ఖచ్చితంగా ఖర్చు చేయాలని, అసలు నెల నెలా ఇప్పుడు పీఆర్ కోసం లక్షలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి వచ్చిందని అంటున్నాడు నాగచైతన్య. మన సినిమా వస్తుందని అందరికీ తెలియాలి, దాన్ని ప్రమోట్ చేసుకోవాలి, పుష్ చేసుకోవాలి, పాజిటివిటీ క్రియేట్ చేసుకోవాలి, లేదంటే చాలా కష్టం అంటూ నాగచైతన్య చెప్పుకొచ్చాడు. తండేల్ మూవీకి ప్రస్తుతం మంచి టాక్ వచ్చింది. నాగచైతన్యకు ఇది career best movie, career best performance అని ఆడియన్స్ అంతా ప్రశంసిస్తున్నారు. సాయి పల్లవి, నాగచైతన్య మధ్య పోటీలా ఉందని సోషల్ మీడియాలో చర్చలు కూడా నడుస్తున్నాయి. దేవి శ్రీప్రసాద్ మళ్లీ తన సత్తాను చాటుకుంటున్నాడని అభిమానులు సంబరపడిపోతున్నారు.